హైదరాబాద్ ఓయూలో Zee Telugu news reporter video జర్నలిస్టులపై పోలీసుల దాడిని నిరసిస్తూ ఖమ్మంలో జర్నలిస్టులు నిరసన చేపట్టారు. ఈ క్రమంలో జిల్లా కేంద్రం జడ్పీ హాల్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు ప్రదర్శన చేశారు. సంఘాలకు అతీతంగా జర్నలిస్టులు తరలివచ్చి నిరసనలో పాల్గొన్నారు. జర్నలిస్టులపై పోలీసుల దాడులు నశించాలని నినాదాలు చేశారు. ప్రజా సమస్యల్ని వెలుగులోకి తెస్తున్న జర్నలిస్టులపై పోలీసులు దాడి చేయడం సిగ్గుచేటని ఆయా సంఘాల నాయకులు తప్పుపట్టారు. జీ తెలుగు న్యూస్ జర్నలిస్టుపై దాడి చేసిన సీఐను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ప్రజాపాలన అని ఓ పక్క పాలకులు చెబుతుంటే పోలీసుల వైఖరి అందుకు విరుద్ధంగా ఉందని, ఇలాంటి చర్యల పట్ల పాలకులు కూడా స్పందించాలని కోరారు. అనంతరం జర్నలిస్టులు ఖమ్మం పోలీస్ కమిషనర్ సునీల్ దత్కు వినతి పత్రాన్ని అందించారు. దాడి ఘటనపై సిపి జర్నలిస్టుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఉన్నతాధికారుల దృష్టికి విషయాన్ని తీసుకెళ్తామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టు సంఘం నాయకులు వన వెంకటేశ్వర్లు, ఏనుగు Venkateswarlu, Avula Srinivas, Saidulu Venkatrao, Khadir Sagar, Journalist T V C O Mareddy Nagender Reddy, Murali, Mahender, Sridhar, Ravikiran, Moinuddin, K Venkateswarlu, Srinivas, Chira Ravi, Rajinikanth, Bhaskar, Upender, Sridhar Sharma, Upender, Ramesh, Jagadish, Jani, Srinu తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత నశించాలి. జర్నలిస్టులపై పోలీసు దౌర్జన్యం, జర్నలిస్టులపై పోలీసు దౌర్జన్యం, జర్నలిస్టులపై దాడి చేసిన పోలీసులను
దౌర్జన్యానికి పాల్పడ్డ సిఐని, ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిస్టులపై దాడి చేసిన సిఐని, జర్నలిస్టుల హక్కులను, జర్నలిస్టుల హక్కులను ఉస్మానియా యూనివర్సిటీలో సిఐపై, జర్నలిస్టులపై సిఐ చేసిన దాడిని, జర్నలిస్టులపై సిఐ చేసిన దాడిని, జర్నలిస్టులపై సిఐ దాడి చేసిన సిఐని.
తీసుకొని మనకు కూడా విజువల్స్ అవసరం పడుతుంది. ఆ బోర్డు బయట బోర్డు ఒకటి
నిన్న
సార్ మా G G Zee Telugu news channel sir reporter నిన్న ఓయూలో.
Zee Telugu news channel
ఉస్మానియా యూనివర్సిటీలో శ్రీచరణ్ అనే జర్నలిస్ట్పై దాడి జరగటాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. శ్రీచరణ్పై దాడి జరగటాన్ని ఖచ్చితంగా ప్రజాస్వామ్యవాదులు, అభ్యుదయవాదులు, ప్రజా అందరూ కూడా దీన్ని ఖచ్చితంగా ఖండించాలి. ఇది ప్రజాపాలన అని చెప్పేసి ప్రభుత్వం పదే పదే చెప్తుంది. అయితే ఈ ప్రజా ప్రభుత్వాన్ని బదనాం చేసేందుకు ఒక కుట్రపూరితంగా కొందరు పోలీసులు వ్యవహరిస్తున్నట్టుగా ఈ దాడిని బట్టి అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా ఇది హేయమైన చర్యగా మేము పరిగణిస్తూ ఉన్నాం. స్వేచ్ఛాయుత వాతావరణంలో, స్వేచ్ఛాయుత తెలంగాణలో ఖచ్చితంగా జర్నలిస్టులు అందరూ స్వేచ్ఛగా ఉంటారు, తమ యొక్క అభిప్రాయాన్ని వెల్లడిస్తారు. తమ యొక్క అభిప్రాయాన్ని అదేవిధంగా వారికి సంబంధించిన, ప్రజలకు సంబంధించిన అన్ని అంశాల్లో కూడా ఖచ్చితంగా జోక్యం చేసుకుంటారు. ప్రజలకు అదేవిధంగా ప్రభుత్వానికి వారధిగా ఉండే మీడియాపై దాడి చేయటాన్ని దీన్ని ఖచ్చితంగా దీంట్లో కుట్రకోణం దాగి ఉందని చెప్పేసి మేము అభిప్రాయపడుతున్నాం. ప్రస్తుతానికి ఖచ్చితంగా సిఐ పైన చర్యలు తీసుకున్నట్లయితే ఇది ప్రజాస్వామ్య పాలనగా దీన్ని మేము పరిగణిస్తాము. ఖచ్చితంగా అతని పైన చర్యలు తీసుకొని అతన్ని సస్పెండ్ చేసినట్లయితే జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా ఈరోజు ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రభుత్వ పాలనగానే కొనసాగుతుందని చెప్పేసి అభిప్రాయపడే అవకాశం ఉంది. కాబట్టి అతని పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ప్రస్తుతం పోలీసుల వైఖరి చూస్తూ ఉంటే ఇంకా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉందన్న భావనలో ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక జర్నలిస్టులే కాదు, ఏ ఉద్యమం చేసినా దాన్ని అణిచివేయటమే ఆ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకొని పనిచేసింది. అయితే దీనికి ప్రజలు సరైన గుణపాఠం చెప్పి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని తీసుకు దింపేసి వేరే ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చినా ఇంకా పోలీసులు తమ వైఖరిని మార్చుకోవట్లేదు. తమ వృత్తిలో భాగంగా ఉస్మానియా యూనివర్సిటీలో జర్నలిస్టు పనిచేస్తూ ఉంటే ఆ తన వృత్తి చేసుకొనియకుండా గల్లాలు పట్టుకొని తీసుకుపోయి కార్లలో దౌర్జన్యంగా వేసి ఆ పని చేయనికపోవడం అనేది శోచనీయం. ఖచ్చితంగా ఎమ్మటే ఆ సిఐ మీద చర్య తీసుకొని అతన్ని సస్పెండ్ చేయాలా. ప్రభుత్వం కూడా దీనిపై విచారణ జరిపి దీనికి బాధ్యులైన వారిని శిక్షించడంతో పాటు భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకుంటూ ఒక దాడుల నివారణ కమిటీని కూడా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.
హైదరాబాద్ హైదరాబాద్ యూనివర్సిటీలో బుధవారం జీ తెలుగు రిపోర్టర్ శ్రీచరణ్పై జరిగినటువంటి దాడిని టీయూడబ్ల్యూజే ఐజేయు ఖమ్మం జిల్లా కమిటీ తరపున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇందుకు కారకులైనటువంటి పోలీసు అధికారులపై తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. పోలీసు అధికారులు శ్రీచరణ్ తాను రిపోర్టర్నని సంబంధిత అక్రిడేషన్ కార్డు చూపించినా కానీ పిడిగుద్దులు గుద్దడాన్ని మేము తీవ్రంగా నిరసిస్తూ ఉన్నాం. అందుకు కారకులైనటువంటి సిఐ రాజేందర్ని విధుల నుంచి తొలగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజా ఆందోళనలు జరిగేటటువంటి సమయంలో మీడియా కవరేజీకి వెళ్ళినటువంటి జర్నలిస్టుల్ని లక్ష్యంగా చేసుకొని పోలీసులు దాడికి పాల్పడుతూ ఉన్నారు. బుధవారం నాటి సంఘటన కొత్తగా జరిగింది కాదు. ఈ రాష్ట్రంలో అనేక సందర్భాల్లో పోలీసులు జర్నలిస్టుల పైన దాడులు చేశారు. ఈ మొత్తం వ్యవహారం పైన రాష్ట్ర ప్రభుత్వం విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరోసారి జర్నలిస్టుల మీద దాడులు పునరావృతం అయితే తీవ్రంగా స్పందిస్తామని, రాష్ట్ర వ్యాపిత ఆందోళనలకు పిలుపునిస్తామని తెలియజేస్తూ తక్షణం రాజేందర్ని విధుల నుంచి తొలగించాలని, ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి ఘటనకు సంబంధించి న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.